అహల్య అర్ధరాత్రి పూట బయటికి వెళ్ళొచ్చిందని అహల్య క్యారెక్టర్ని అతిథి బ్యాట్ చేస్తూ ఉండగా గౌతమ్ కోపంగా అతిథి ముందుకు వెళ్ళి, నువ్వు చదువుకున్న దానివే కదా, నువ్వు కూడా ఇలా ఆలోచిస్తావా? ఆడవాళ్ళు అర్ధరాత్రి పూట బయట తిరగకూడదా? అయినా నువ్వు ఇంకొకరి క్యారెక్టర్ని ఇలా జడ్జ్ చేసే అర్హత నీకేముంది? నువ్వేమైనా తనపై కేర్ చూపిస్తున్నావా? రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావా? ఇంకొకరి క్యారెక్టర్ని జడ్జ్ చేసే అర్హత నీకు లేదు అని గౌతమ్ అతిథిని తిడుతూ మళ్ళీ అందరి ముందుకు వచ్చి ఏ ఒక్కరికి కూడా అహల్యని నిలదీసే అర్హత లేదు అని అంటూ ఉండగా, అవును కరెక్టే, మేమెవ్వరం కూడా అహల్యని నిలదీసే అర్హత లేదు, కానీ నువ్వు తన భర్తవే కదా, తన బాగోగులు నువ్వే చూసుకుంటున్నావు కదా, నీకైనా చెప్పి వెళ్ళాలి కదా, నీకు కూడా చెప్పకుండా ఎందుకు వెళ్ళింది అని అతిథి గౌతమ్ని అంటూ ఉండగా అహల్య ముందుకు వెళ్ళి గౌతమ్ నిలబడి ఇలా అంటుంటాడు, అహల్య గారు మీరు ఇక్కడికి ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీరేంటో అందరికీ తెలియాలి. అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్ళారండి అని గౌతమ్ అహల్యని అడుగుతుండగా, అది గౌతమ్ గారు నాకు గదిలో ఊపిరి ఆడలేదు, గుండె పట్టేసినట్టు అనిపించింది, మీ దగ్గరికి వచ్చాను, మీరు గాఢ నిద్రలో ఉన్నారు, మిమ్మల్ని నిద్ర లేపాలి అనిపించట్లేదు, అందుకే అలా కాసేపు బయట తిరగొద్దామని వచ్చాను గౌతమ్ గారు అని అనగానే గౌతమ్ టెన్షన్ పడుతూ అహల్య దగ్గరికి వెళ్ళి నుదుటిపై చెయ్యి వేసి చూస్తూ, ఏమైంది, ఇప్పుడు బాగానే ఉందా, ఊపిరాడుతుందా అని అడుగుతూ ఉండగా అందరూ ముఖాలు మార్చేస్తారు. బాగానే ఉందా గౌతమ్ గారు, ఇప్పుడు బాగానే ఉంది అని అంటూ ఉంటుంది అహల్య. చూసారా, ఊపిరాడక బయటికి వచ్చిందంట, ఇంకొకసారి ఇలా జరిగితే బాగోదు అని అంటూ అహల్యని తీసుకొని గౌతమ్ వెళ్ళిపోతుండగా గౌతమ్ వెనకాల అర్జున్, సుభద్ర అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక భానుమతి దగ్గరికి అనామిక, అతిథి వస్తారు. అనామిక ఈరోజైనా అహల్య ఎవరో తెలిసిపోతుంది అని అనుకుంటే గౌతమ్ అడ్డుపడ్డాడు అని అంటుండగా, ఈ రోజు కాకపోతే రేపైనా మా అమ్మ పోలీసుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది, ఏం కాదు అని అతిథి అంటూ ఉంటుంది. శ్రావ్య బెడ్రూమ్లోకి వచ్చి తన మొబైల్ని వెతుక్కుంటూ అక్కడ టేబుల్ పైనున్న కృష్ణుని బొమ్మని చూస్తూ అహల్యతో తనకున్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటుంటుంది శ్రావ్య. ఫస్ట్ టైం అహల్యని నానా మాటలు అంటూ అవమానించడం, ఆ తర్వాత వాళ్ళ నాన్న యాక్సిడెంట్ అయినప్పుడు అన్యాన్ని వల్లో వేసుకున్న దీనికి నాన్నను బెడ్ మీద ఎక్కించడం ఓ లెక్క అని అవమానించడం, ఆ తర్వాత శ్రావ్య కాపురం కోసం అహల్య డైవర్స్ పేపర్స్ పైన సైన్ పెట్టడం, ఆ తర్వాత పెళ్లి జరిపించడం, శ్రావ్యకి అమ్మవారు పోసినప్పుడు సేవలు చేయడం, నిప్పుల గుండు తొక్కడం అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ సుభద్రకి కాల్ చేస్తుంది శ్రావ్య. సుభద్ర టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి ఎలా ఉన్నావమ్మా, మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా అని అడుగుతుండగా, లేదమ్మా, క్షేమ సమాచారం తెలుసుకోవడానికి మాత్రమే ఫోన్ చేశాను అని అంటూ అహల్యతో నేను ఎంత దారుణంగా ప్రవర్తించానో గుర్తు తెచ్చుకుంటే చాలా బాధగా ఉందమ్మా. ఎన్ని మాటలన్నీ అవమానించినా కూడా నా జీవితం కోసం డైవర్స్ పేపర్స్ పైన సంతకం పెట్టింది, నాకు సేవలు చేసింది, నా బ్రతుకు బాగుపడడానికి చాలా చేసిందమ్మా అని శ్రావ్య అంటుండగా, అవునమ్మా, అహల్య ఎప్పటికీ మన ఫ్యామిలీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది అని సుభద్ర అంటూ ఉంటుంది. అటువంటి అహల్యని మనం దూరం చేసుకోవడమేనా అమ్మా? నాకు అతిథి మనకు కావలసిన వ్యక్తే, కానీ అహల్యే వదినగా కావాలమ్మా. అన్నయ్య వదిన ఇద్దరూ కలిసి ఉండాలమ్మా. మీరు నాన్న ఈ సమస్యని ఎలాగైనా పరిష్కరించండి అమ్మా అని అంటుండగా, అది మా వల్ల కాదమ్మా, గౌతమే ఏదో ఒక దారి చూపాలి, మునుముందు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటూ ఉండగా, అహల్య కోసం ఏదైనా చెయ్యాలమ్మా అని అంటూ ఉంటుంది శ్రావ్య. నిన్న రాత్రి వచ్చి కృష్ణుని బొమ్మ ఇచ్చెళ్ళిందమ్మా అనగానే ఒక్కసారిగా రాత్రి అహల్య చెప్పిన అబద్ధం గుర్తొస్తుంది సుభద్రకి. నాకెందుకు అబద్ధం చెప్పింది అహల్య అని అనుకుంటూ, రాత్రి మీ ఇంటికి వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది సుభద్ర. అయ్యో మీకు తెలీదా అమ్మా, రాత్రి ఇంటికి వచ్చి కృష్ణుని బొమ్మ ఇచ్చెళ్ళింది అని అంటూ ఉంటుంది శ్రావ్య. ఆహా మర్చిపోయానులేవే, ఉంటాను అని అంటూ కాల్ కట్ చేసి నాకెందుకు అబద్ధం చెప్పింది అహల్య అని అనుకుంటూ అహల్యని వెతుక్కుంటూ పైకి వెళ్తుంది సుభద్ర. ఇక హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్న గౌతమ్ ఆలోచనలో ఉన్న అహల్య దగ్గరికి వచ్చి ఏమైంది అని అడగగా, నా ఐడెంటిటీ గూర్చి మీరు ఇంట్లో వాళ్ళకి చెప్పకపోవడం తప్పనిపిస్తుంది, అందరూ అనుమానపడుతున్నారు అని అంటూ ఉండగా, నీ ఐడెంటిటీ బయట పెట్టడం అంతే గౌతమ్ గూర్చి బయట పెట్టడమే, గౌతమ్కి మీకు ఉన్న సంబంధం బయట పెట్టడమే, అది ఇప్పుడు జరగదు. గౌతమ్ ఇంద్రాకి మీకు ఉన్న సంబంధం బయట పెట్టడమే, ఇంద్ర బిడ్డని ఈ ఇంటి వారసుడిగా చేసే వరకు అది కుదరని పని అని అంటూ ఉంటాడు గౌతమ్ అహల్యతో. అది కాదండి అని ఏదో అంటూ గుమ్మం వైపు చూసి షాక్ అవుతుంది అహల్య. అక్కడ సుభద్ర నిలబడి వీళ్ళిద్దరిని కోపంగా చూస్తూ ఉంటుంది. గౌతమ్ మెల్లిగా అహల్య దగ్గరికి వచ్చి అమ్మ వినేసిందంటారా అని అంటూ ఉండగా, విన్నట్టే ఉన్నారండి అని అంటూ ఉంటుంది అహల్య. ఇక సుభద్ర వీళ్ళిద్దరి ముందుకు వచ్చి నిలబడి కోపంగా అహల్యని చూస్తూ, ఎందుకు నాకెందుకు అబద్ధం చెప్పావు, నా దగ్గర నిజం ఎందుకు దాచావు అని నిలదీస్తూ ఉండగా, అది అది అని ఏదో అహల్య తడబడుతుండగా నేను చెప్తానమ్మా అని అంటుంటాడు గౌతమ్. నేను అడిగేది నిన్నే, నా దగ్గర నిజం ఎందుకు దాచావు అని మళ్ళీ సుభద్ర అహల్యని నిలదీస్తుండగా గౌతమ్ అడ్డుపడబోతుండగా, నీతో కాదు నేను మాట్లాడేది, అహల్యతో, నా దగ్గర ఎందుకు నిజం దాచావు రాత్రి శ్రావ్య ఇంటికి వెళ్ళి కృష్ణుని బొమ్మ ఎందుకు ఇచ్చావు, వాళ్ళ ఇంటికి అర్ధరాత్రి పూట ఎందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉండగా గౌతమ్ కూడా షాక్ అవుతాడు. అమ్మో ఈ విషయం గూర్చా ఆంటీ అడిగేది అని అహల్య కాస్త రిలాక్స్ అవుతుంది. ఏంటండి రాత్రి ఆ ఇంటికి వెళ్ళారా అని గౌతమ్ అడుగుతుండగా, అవునండి శ్రావ్యకి నేను పెళ్ళిలో గిఫ్ట్ ఇవ్వలేదు అందుకనే వెళ్ళాను అని అంటుంటుంది అహల్య. కృష్ణుని బొమ్మ ఎందుకు ఇచ్చావు అని సుభద్ర అడుగుతుండగా, అది శ్రావ్య కాపురం చక్కబడాలని, కృష్ణుడి లాంటి కొడుకు శ్రావ్యకి పుట్టాలని నిన్న కృష్ణాష్టమి అని ఇచ్చొచ్చానండి అని అంటుంటుంది అహల్య. ఇక దాంతో ఒక్కసారిగా సుభద్ర అహల్యని వాటేసుకుని, మాకు రాని ఆలోచన నీకొచ్చిందమ్మా, నీ నోటి వాక్కు వలన అహల్య వాక్కు వలన శ్రావ్య కాపురం చక్కబడి తనకి మంచి కొడుకు పుట్టాలమ్మా అని అంటూ గట్టిగా హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకొని సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోగా, మీరు చేసిన పని మంచిదే కానీ నాకు ఇంకొకసారి చెప్పకుండా ఇలా చేయకండి అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే అని తల ఊపుతుంది అహల్య. ఇక గౌతమ్ బుల్లబ్బాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్లు విప్పుతూ ఉండగా వాళ్ళు స్పృహలోకి వస్తూ ఉంటారు. ఇక లేవబోతున్న బుల్లబ్బాయి భుజంపై చెయ్యి వేసి, మీ గుచ్చి నాకు తెలుసురా, తినండి అని అంటూ ఉండగా ఆవురావురమంటూ తెచ్చిన టిఫిన్ని తింటూ ఉంటారు బుల్లబ్బాయి అసిస్టెంట్. దాంతో నేను చెప్పేది వినండి, అంతా మర్చిపోయి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, అసలు మీరెందుకు వినట్లేదురా అంటూ ఉండగా, లేదు నా బంగారం నా ప్రాణం, బంగారాన్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, బంగారాన్ని తీసుకొని వెళ్తాను అని బుల్లబ్బాయి అంటుండగా, అవును వదినే మా అన్నకు ప్రాణం కాబట్టి వదినని తీసుకునే వెళ్తాం అని అసిస్టెంట్ అంటూ ఉండగా, మీకెంత చెప్పినా బుద్ధి రాదురా అని అంటూ కొట్టబోతూ, ఛీ అన్నం పెట్టిన చేతులతోనే కొట్టేలా చేస్తున్నారా, నేను ప్రాణాలు కాపాడే డాక్టర్ని, నా చేతే కిడ్నాప్ చేయించేలా చేస్తున్నారు, మీకు 2 డేస్ టైం ఇస్తున్నా, నేను చెప్పినట్టు విని వెళ్ళకపోతే మిమ్మల్ని మార్చురికి పంపించేస్తా అని మళ్ళీ చేతులు కాళ్ళు కట్టేసి మళ్ళీ ఇంజక్షన్లు ఇవ్వగానే వాళ్ళు పులికేకలు పెడతారు. ఇక దాంతో మళ్ళీ అక్కడి నుండి గౌతమ్ వెళ్ళిపోతాడు. ఇక అహల్య బుర్కా తీసుకొని 11ంటికల్లా మేడం హాస్పిటల్కి రమ్మన్నారు అని బుర్కా తీసుకొని బయటికి వెళ్తుంది. ఈసారి హాస్పిటల్లో ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.